జై సోమనాథ్ -99 క్రితం తర్వాయి భాగం. రెండవ రోజు సూర్యోదయమైంది. రాజపుత్ర సైన్యం సన్నాహమై కోటగోడల మీద నిల్చున్నది. ఇంకా అమీరు సైన్యం ఎదిరించలేదు. ద్వారకా, జనాగఢ్ ద్వారాల దగ్గర శత్రు సైన్యం కొద్దిగా ఉంది. అటువైపు అట్టే భయం లేదు. సైన్యమంతా ముఖద్వారం ముందే గుమికూడింది. ఆక్రమణ ఎలా జరుగుతుందో చెప్పటం సాధ్యం కావటం లేదు. సైన్యాలన్నిటినీ ముఖద్వారం దగ్గర సమకూర్చమని మహారాజు ఆజ్ఞాపించాడు. అమీరు యమధర్మరాజులా తన శిబిరంలోంచి బయలుదేరి అన్ని చోట్ల తిరిగి వచ్చాడు. తరువాత ఆజ్ఞాపించాడు. భేరీలు మ్రోగాయి. కొమ్ములు ఊదారు. రెండు అశ్వదళాల మధ్యన స్థలం వదిలి అగర్తా వైపు నడిచాయి. ఆజ్ఞ కాగానే వందల కొద్ది సైనికులు 6 పెద్ద పలకల వంతెలను మోసుకుంటూ మధ్యద్వారం వైపు అగర్తా దగ్గరకు పరిగెత్తారు. వారి వెంబడి ఎందరో వచ్చారు. వారికిరువైపులా అశ్వదళాలు కాపలా కాస్తున్నాయి. అగర్త మీద వంతెన నిర్మించడానికి ఆ ప్రయత్నమంతా. భీమదేవుడు మధ్యద్వారం దగ్గర విలుకాండ్రనందరినీ సమీకరించాడు. ఒక పంక్తి అశ్వదళాన్ని చెండాడుతున్నది. రెండవ పంక్తి పలకలను మోసే వాళ్లను, వడ్రంగులను నురుమాడుతున్నది. ఆకాశంలో అల్లాహో అక్బర్, జై సోమనాథ్ అనే నినాదాలు మారుమ్రోగుతున్నాయి. శత్రువు చేస్తున్న ఈ ఆక్రమణ సామాన్యమైనది కాదు. ఒకడు చస్తే లిప్తకాలంలో మరొకడు అక్కడికి వస్తున్నాడు. ఒక గుర్రం పడిపోతే మరొకటి ఆ స్థానాన్ని ఆక్రమిస్తున్నది. పైనుంచి రాజపుత్రుల శరం పరంపర వర్షిస్తున్నది. క్రింద గుట్టలుగా పడిపోతున్న మృత సైనికుల శవాల మీద నడుస్తూ సైనికులు పురోగమిస్తున్నారు. మధ్యద్వారాన్ని భేదించడానికి జరుగుతున్న ఈ ప్రయత్నాన్ని ఆపడానికి రత్నాదిత్య భీమదేవులు ఒక కొత్త ఉపాయాన్ని ఆలోచించారు. ఏనుగుల చేత పెద్ద పెద్ద కొండరాళ్లను తెప్పించి ద్వారానికి లోపల పేర్పించారు. వంతెన నిర్మించడానికి ప్రయత్నించే వ్యక్తులను రాళ్లు విసిరి పడగొడుతున్నారు.
ఇరువైపులా బాణాలతో ఆకాశంలో ఒక కప్పు ఏర్పడినట్లయింది. క్రింద అమీరు సేన వంతెన కట్టడానికి, భీమదేవుని సేన దాన్ని విరగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. పైనుంచి రాజపుత్ర వీరులు బాణాహుతులై కింద పడుతున్నారు. కింద అమీరు సైన్యం రాళ్ల కింద పడి నలిగి చస్తున్నారు. అమీరు కూడా మనుషుల విషయంలో ఆనాడు లోభం వదిలిపెట్టాడు. చీమల బారుల్లా సైనికులు ముందుకు సాగుతున్నారు. అగర్తాలో బయట శవాల గుట్టలు పెరిగిపోతున్నాయి. సూర్యుడు నడినెత్తి వచ్చేసరికి వంతెన కడుతున్న చోట తుముల యుద్ధం, అనగా పెద్ద శబ్దాలతో కూడిన యుద్ధం ఆరంభమైంది. చివరకు ఎలాగైతేనేమి అమీరు సైనికులు వంతెన కట్టారు. దానిని కోట తలుపుల ఇనుప గొలుసులు కట్టి బిగించారు. కోట లోపల కూడా రాళ్లు పేర్చి తలుపులు కదిలినా తెరుచుకోకుండా ప్రయత్నించారు రాజపుత్రులు. ఇండ్లను పడగొట్టి, చతుశ్శాలలను విరగొట్టి, మందిరాల్లోంచి రాళ్లను తెచ్చి కోట మీద రాసులు పోశారు. రెండు పక్షాలు మహాప్రయత్నాలు చేస్తున్నాయి. దూరాన అమీరు పచ్చ తలపాగా అర్ధచంద్రుని పతాకాన్ని కనిపించింది. మళ్ళీ మాయమైనాయి. ఒకటి తర్వాత ఒకటి 6 మదపటేనుగులు తొండాలతో పెద్ద పెద్ద దూలాలను పట్టుకొని పరిగెత్తుకుంటూ ఘీంకరిస్తూ వచ్చి తలుపులను ఆ దూలాలతో కొట్టాయి. తలుపులు గజగజా వణికాయి. ఆ కుదుపుకు పై బురుజులు కూడా కంపించిపోయాయి. కానీ బండరాళ్లతో కదలకుండా కాపాడబడుతున్న తలుపులు చలించలేదు. రాజపుత్రులు జై సోమనాథ్ అని హర్షధ్వని చేశారు. కానీ ఈ పద్ధతిని చూచి భీమదేవుడు దిగులు చెందాడు. ఈ తలుపులు అంత గట్టి దెబ్బలకు ఎంతవరకు సహించగలవు? పల్చని ఇనుప కవచాలతో అభేద్యమై ఎదురిస్తున్న ఈ మదపుటేనుగులను చెండాడటం ఎలా? భీమదేవ రత్నాదిత్యులు ఒక ఘడియ ఆలోచించారు. ఇక మృత్యుముఖం నుంచి విజయాన్ని సాధించి బయటపడటమే తప్ప మరో మార్గం లేదు. ఒక 100 మంది మహాత్యాగులు ప్రాణాలు అర్పించడానికి ముందుకు దుమికారు.
రత్నాదిత్యుడు కూడా హుంకరించి ముందుకు వచ్చాడు. కానీ గురుదేవులు అతన్ని ఆపారు. భీమదేవుణ్ణి ఆపటం మరీ గగనమైంది. ఇంకా యుద్ధానికి ఇది రెండో రోజే. అప్పుడే జీవితాలను ఆపదపాలు చేయటం శ్రేయస్కరం కాదు. శత్రువులు మదపుటేనుగు ఒకటి గాయపడ్డది. దానిని తక్షణమే మార్చారు. 6 ఏనుగులకు బదులు 8 వచ్చాయి. అవి క్రమేపీ ఇంకా ఎక్కువైనాయి. వంతెన కూడా కదిలిపోతున్నది. అవి తొండములతో పెద్ద పెద్ద దూలాలను తెచ్చి కొడుతున్నాయి. వాటిపై ప్రయోగించిన బాణాలన్నిటి వాటి ఇనుప కవచాలను భేదించలేక నీటి బిందువుల్లా జారి క్రింద పడుతున్నాయి. తలుపుల లోపల భాగంలో సాధ్యమైనన్ని కొండరాళ్లను పేర్చి రక్షిస్తున్నారు. 2 ఏనుగులు ఆ రాళ్లను ఆనుకుని నిల్చున్నాయి. ద్వారాల ఇనుప గొలుసులు కదిలాయి. కానీ తలుపులు విరగలేదు. అమీరు ఏనుగులు తిరిగి వెనుకకు మళ్ళాయి. ఈ వంతెన మీద రెండో వైపుల నుంచి బాణవర్షం కురుస్తూనే ఉన్నది. ధనుర్ధారులైన ధీరయోధులందరూ ఆహాకారాలు చేస్తూ పడిపోతున్నారు. రత్నాదిత్యునికి గాయాలు తగిలాయి. వివనమంత్రికి కూడా గాయాలు తగిలాయి. ఒక మహారాజు మాత్రమే ఇంద్రకవచాన్ని ధరించినట్లుగా నలువైపులా వీరతాండవం చేస్తున్నాడు. ద్వారకా ద్వారం దగ్గర కొంతమంది సైనికులు మాత్రమే కాపలా కాస్తున్నారు. జనాగడ ద్వారానికి ఎదురుగా అగర్త ఒడ్డున తాబేటి సైనికులు అశ్వికులు పొంచుకొని కూర్చున్నారు. అక్కడ దద్దా చాళుక్యుడు కొంత సేనతో కాపలా కాస్తున్నారు. మూడోసారి తిరిగి 2 ఏనుగులను మార్చారు. 8 ఏనుగులు పలకలు తీసుకొని ముందుకు వచ్చాయి. ముందు నడుస్తున్న ఏనుగు వంతెన మీదుగా కొంతమేరకు వచ్చింది. పైనుంచి జై సోమనాథ్ అనే మహానినాదం వినిపించింది. ఆ నినాదంతో పాటే పైనుంచి కొయ్యి మొద్దుల వర్షం ఆరంభమైంది. ప్రతి మొద్దుకు నూనెతో గంధకంతో తడిపిన గుడ్డలు నిప్పుతో భగభగ మృత్యుజ్వాలలను ఎగతోస్తున్నాయి. ఎటు చూచినా గంధకమే. మొదటి ఏనుగు గంధపు వాసన వలన, మండుతున్న మొద్దు వలన హడలిపోయి బెదిరిపోయింది.
వెనక వస్తున్న ఏనుగు ముందు కాళ్ళు ఎత్తి దీని మీదకి ఎక్కింది. దాని వేగాన్ని ఆపుకోలేక మొదటి ఏనుగు ముందుకు జారి ఆగి మళ్ళీ జారి కాళ్ళు నిలవక తూలి కింద పడిపోయింది. ఈ హడావుడి సమయాన్ని పురస్కరించుకుని 50 మంది మహావీరులు ఒక చేతిలో దివిటి, మరొక చేత ఆకురాళ్లను తీసుకుని క్రింద వంతెన మీదకి గుప్పించి దుమికారు. వంతెన మీద నిల్చున్న ఏనుగులు ఎగిరి దుముకులు పెడుతూ దిక్కులు పిక్కటిల్లేట్లు ఘీకరిస్తున్నాయి. మధ్యనున్న 4 ఏనుగులు ఏమీ తెలియక భయపడి అక్కడే నిల్చుని నివ్వెరపడి చూస్తున్నాయి. నేల మీద ఉన్న మిగతా 3 ఏనుగులు తోకలెత్తుకుని పారిపోయాయి. అశ్వికులకు కూడా ఏమీ తెలియటం లేదు. అలాగే ముందుకు నడిచారు. మరికొందరు వంతెనను రక్షిద్దామని వచ్చారు. కోటపైన జై సోమనాథ్ అనే నినాదం మారుమ్రోగుతున్నది. ఎంత హడావుడి జరుగుతున్నదో కోలాహలం కూడా అంతగానే ఉన్నది. ఇరుపక్షాల నుండి ఎడతెగకుండా బాణాలు వర్షిస్తున్నాయి. ఎవరికి ఏమీ తోచలేదు. హడావుడి సమయంలోనే 20 మంది వీర సైనికులు ఆకురాళ్లతో కోటకు కట్టిన వంతెన గొలుసుల్ని కోస్తున్నారు. మిగతా వారు వంతెనకు నిప్పంటిస్తున్నారు. కొంతసేపటికి కానీ అమీరు సైనికులు గొలుసులను కోస్తున్న రాజపుత్రులను చూడలేదు. చూడగానే బాణవర్షం ప్రారంభమైంది. కానీ వంతెనను సమీపించిన శత్రువులను గుజరాత్ వీరులు చీల్చి చెండాడుతున్నారు. చాలాసేపు ఈ మహాయుద్ధం జరుగుతూనే ఉన్నది. భీమదేవుడు ఎందరినో బలిగొన్నాడు. గాయపడిన రత్నాదిత్యుని గురి చెదరటం లేదు. విమల మంత్రి విడిచిన ప్రతి బాణం ఒక్కొక్క ప్రాణిని బలిగొని తీరింది. అమీరు సైనికులు వంతెన మీదకు వచ్చారు. ఇది చూచి పైనుంచి మరి 50 మంది రాజపుత్ర వీర సైనికులు కిందికి జై సోమనాథ్ అని మహాభయంకర గర్జనతో దుమికి కింద పోరాడుతూ మిగిలిన సైనికులకు బాసటగా నిలుస్తున్నారు.
బాహీ బాహీ యుద్ధం, చనిపోతూ చేస్తున్న హాహాకారాలు మహాభయానకంగా వినవస్తున్నాయి. శవాలు నిరంతరంగా అగర్తాలో పడిపోతున్నాయి. ఒక్క క్షణం పాటు ఇరుసేనల భవిష్యత్తు ఇది మధ్యని చెప్పటం కష్టమైంది. కొంతసేపటికి వంతెన గొలుసులు తెగాయి. వంతెనకు అంటుకొని రగులుతున్న నిప్పు మధ్యదాకా వచ్చింది. గొలుసులు రాలిపోతున్నాయి. వంతెన అటు ఇటు ఊగి చెదిరి మహాద్వారానికి ఆనుకుని ఉన్న భాగం అంతా నీళ్లలో పడిపోయింది. కోటపై నుంచి భీమదేవుడు జై సోమనాథ్ అని సింహగర్జన చేశాడు. వేల కంఠాల్లో నుంచి ఈ నినాదం మహాభయంకరంగా ప్రతిధ్వనించింది. సశేషం.